హాయ్ అండి, నేను చెప్పాను కదా వీడియోలో ఈ సంచితోటి ఒక మంచి రిజల్ట్ అయిన మనకి అంటే మన లేడీస్కి ఉపయోగపడేలాగా నేను తయారు చేస్తానని చెప్పాను కదా. అదిగోండి, ఇదైతే మాత్రం ఏంటో మీరు కనుక్కోండి ఒకసారి, ఇది నేను ఏం తయారు చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనము పొడవు తీసుకుందామండి. క్లాత్ వేస్ట్ క్లాత్ అని చెప్పాను కదా, అది పొడవు తీసుకుందాము. అలాగే మనకి మెడకి ఎలా తీసుకుంటాము అలా ఒక 5.5 ఇంచులు అయితే ఆ లెంత్ తీసుకుందాము. అలాగే మన చంకకి ఎలా తీసుకుంటాము, చంక డౌను 6, 6.5 అట్లా తీసుకుంటాం కదా, అలాగే సేమ్ అలాగే పెట్టేసుకోండి 6.5 ఇంచులు. ఇక మనకి వేస్ట్ క్లాత్ కాబట్టి మనకి వెడల్పు ఎంత కావాలో నేనైతే 10 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక 10 ఇంచుల దగ్గర నేను ఒక మార్కు పెట్టేసుకొని కట్ చేసుకుంటున్నాను. మనకి చంక డ్రాయింగ్ కూడా ఎలా వేసుకుంటామో అలా డ్రాయింగ్ వేసేసుకొని కట్ చేసుకొని మనం వేస్ట్ క్లాత్ అంతా తీసేసుకుందాము. ఇంతకు ఇదేమనుకుంటున్నారు మీరైతే గెస్ చేయండి, లాస్ట్లో అయితే తెలుస్తుంది. ఇప్పుడైతే గెస్ చేయండి, ఇది నేను అంటే ఏం కుట్టాలనుకుంటున్నాను, మీకు ఏం చూపించాలనుకుంటున్నాను. మీరు ముందుగానే గెస్ చేస్తే కనుక మీరు చాలా టాలెంట్ వంతులు అనమాట. కింద కూడా మనకి వేస్ట్గా ఉన్నది, అంటే కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కదా, దాన్ని కూడా తీసేసుకుందాము. అంటే మనకి రైస్ బ్యాగు పొడవు ఎక్కువ ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇది కొంచెం ఈ క్లాత్ నేను వేస్ట్ క్లాత్ కదా మనకి పొడవు ఎక్కువ తీసుకున్నాను, అది కొంచెం తక్కువ ఉంటుంది పొడవు, అయినా పర్లేదు మనకు, ఎందుకంటే అది లోపల వేసేదే కాబట్టి ఎక్కువ పొడవు లేకపోయినా. ఇది ఎందుకు వేస్తున్నానంటే ఈ క్లాత్ మనకి తడిస్తే అంటే తడిచిపోతే ముద్ద ముద్ద అవుతుంది. ఇది నేను కుట్టేది కూడా దానికోసమే కాబట్టి ఇది తడవకూడదు కాబట్టి ఇది నేను ఏంటంటే మీకు అట్లా చూపిస్తున్నాను. బ్యాగ్ ఏంటంటే మనకి వాటర్ పడగానే వెళ్ళిపోతుంది, జారి వెళ్ళిపోతాయి, మనకి తడవడానికి అవకాశం ఉండదన్నమాట. అట్లా ఇప్పుడు నేను అట్లా క్లాత్ మీద అయితే ఈ రైస్ బ్యాగ్ వేసుకొని ఫస్ట్ ఒక కుట్టు అయితే వేస్తున్నాను అనమాట. చూడండి, అట్లా వేసేసుకోవటమే స్ట్రైట్గా. అంటే ఒకవైపు వేసాను, రెండో వైపు నేనైతే అది పిన్నిస్ అయితే పెడతాను. పిన్నిస్ పెట్టి నేను అంచులాగా కుట్టుకుంటూ వస్తానన్నమాట. చూడండి, ఇప్పుడైతే నేను ఒక పిన్నిస్ అయితే పెడతాను. అదిగోండి, అది పిన్నిస్ అయితే గుండు సూది అనమాట. అది పెట్టి ఇప్పుడు చుట్టూ నేను అంచు అయితే కుట్టుకుంటూ వస్తున్నాను అనమాట. మనకి ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అంచు కుట్టుకోవడం కోసమే నేను ఆ ఎక్స్ట్రా క్లాత్. మామూలుగా రైస్ బ్యాగ్ అయితే నేను 9.5 ఇంచులు పెట్టాను, ఇదైతే 10 ఇంచులు పెట్టాను. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు చుట్టూ వస్తుంది అనమాట. మనము తిప్పి వేసుకోకుండా దీన్ని ఇలా కుట్టేసుకోవాలన్నమాట. చాలా ఉపయోగపడిద్దండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడిద్దండి ఇది. లేడీస్కి వంటగదిలోనే ఉపయోగపడిద్దండి మనకైతే. ఎంతమంది ఒక వంటగదిలోనే కాదండి, ఇది ఒక బ్యూటీ పార్లర్లో కూడా చాలామంది అండి, చాలామంది యూజ్ చేస్తూనే ఉంటారు ఇదైతే. అంటే ఇప్పుడైతే నేను చెప్తున్నాను, గెస్ చేశారో లేదో నాకైతే తెలియదు, నేనైతే చెప్తున్నాను. పాపం మన వాళ్ళకి ఆతృత ఎక్కువ కదా, అందుకని నేనే చెప్పేస్తున్నాను అనమాట. యాప్రాన్ అండి ఇది. మనకి వంట చేసేటప్పుడు, అంట్లు తోమేటప్పుడు అట్లా బట్టలు తడుస్తుంది కదా మనకి, అంట్లు తోమేటప్పుడు కూడా మనకి ఇదంతా కూడా వాటర్ వచ్చింది మనకి ఒంటి మీద పడి బట్టలన్నీ తడుస్తుంటాయి. ఆ బట్టలు తడవకుండా ఉండటానికి ఒక చిన్న మంచి ఐడియా నాకైతే వచ్చిందండి. అందుకే లోపలైతే నేను రైస్ బ్యాగ్ వేశానమాట. మనకి తడిచినా కానీ వాటర్ దిగి వెళ్ళిపోతాయి, మనకి తడవదు క్లాత్. అందుకనే లోపల నేను అది వేసానమాట. క్లాత్ అనుకోండి తడిచిపోతుంది, అందుకే రైస్ బ్యాగ్ వేసాను. ఐడియా నచ్చిందా మీకైతే? మీరు కూడా యూజ్ చేసుకోండి అబ్బా, ఎవరికైనా ఉపయోగపడిద్ది. ఎవరైనా కావాలన్నా కానీ కుట్టించుకోవచ్చు క్లాత్ తెచ్చుకొని, కానీ భలే ఉపయోగపడిద్దండి. అట్లా ముందు మనకు సైడ్లో అయితే మాత్రం చిన్న బొందులు పెట్టుకున్నాను, అది నడుము కట్టుకోవడానికి. ఇప్పుడైతే మాత్రం ఇంకా ముందు కూడా ఒక చిన్న బొందు అయితే పెట్టేసుకుందాము. ఇదంటే మనం మెడక తగిలించుకుంటాం కదా, ఇది చాలామంది చూసే ఉంటారు మీరు. మనకి బ్యూటీషియన్ పార్లర్లో కూడా చాలా ఉపయోగపడిద్దండి. ప్రతి ఒక్కరు మనకి ఏది హైబ్రో చేసేటప్పుడు కానీ ఫేషియల్ చేసేటప్పుడు కానీ ఇదే వేసుకుంటారు యాప్రాన్ ఒకటి. అలాగే కంపల్సరీగా ఇదైతే మాత్రం ఉంటుంది పార్లర్లో కూడా. అలాగే మనకు వంటగదిలో కూడా పెట్టుకోవచ్చు. ఇది మన చేతులతో మనం స్వయంగా కుట్టుకోవచ్చు అండి. మనకు రాని విద్యలంటూ ఏముండదు టైలర్లకి. ఏ చిన్న ఐడియా వచ్చినా చాలు, చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. ఇలా ఎంతమంది ఉపయోగించుకుంటారు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే నేను కట్టుకొని కూడా చూపిస్తాను మీకు రిజల్ట్ ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. అస్సలు వాటర్ అంటూ పడవండి మనకైతే మాత్రం. అదిగో చూడండి ఎంత బాగుందో. మీకైతే నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి అబ్బా. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా కనుక మన ఛానల్ చూస్తే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి చాలా మంచి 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 మంచివన్నీ మన ఛానల్లో చాలా ఉంటాయి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. బాయ్.